జై భారత్. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. ఈ వీడియో చూస్తున్నటువంటి నా దేశ ప్రజలారా, మరి ముఖ్యంగా తెలుగు మాట్లాడేటువంటి ఆంధ్ర, తెలంగాణ ప్రతి ఒక్కరికి, తెలుగు భాష మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని చూసి ప్రతి ఒక్కరూ మన దేశం గురించి నావలే మీరు కూడా మీకు సమయం ఉన్నప్పుడు కనీసం ఒక 10-15 నిమిషాలైనా సరే దేశం పట్ల బాధ్యత కలిగి దేశం గురించి మాట్లాడటం అనేది చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి మత విద్వేషాలు మనం చూస్తూనే ఉన్నాం. ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి. సుమారుగా 12-13 మతాలు ఉన్నాయి. వాటిలో అందరికీ తెలిసినటువంటి పెద్ద మతాలుగా పరిగణింపబడినటువంటివి ఒకటి హిందూ మతం, రెండవది క్రైస్తవ్యం, మూడవది ఇస్లాం. ఈ మూడు మతాలు అందరికీ తెలిసినటువంటివే. అయితే ఇటీవల కాలంలో కొంతమంది మన హైందవ సహోదరులు హిందూ మతాన్ని రక్షించాలి అనేటువంటి ఉద్దేశంతో ముందుకు వచ్చి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరు నమ్ముకున్నటువంటి ధర్మాన్ని వారు ప్రకటించుకోవచ్చు స్వచ్ఛందంగా అని మనకి భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 ప్రకారం ఎంతో స్వేచ్ఛ ఉన్నటువంటి దేశం అంది. అయితే ఈ యొక్క మతాన్ని, వారి యొక్క విశ్వాసాన్ని ప్రకటించుకునేటువంటి క్రమంలో సరైనటువంటి పద్ధతిలో ముందుకు వెళ్ళట్లేదని చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ రోజున భారతదేశంలో అనేక ప్రాంతాల్లో క్రైస్తవుల్ని అలాగే ముస్లింని టార్గెట్ చేసుకుని వీరు వారిని చాలా అంటే చాలా మరి దూషించటము, అవసరమైతే వాళ్ళని కొట్టటము, లేదా వారి యొక్క మత ప్రచారాన్ని అడ్డుకోవటము, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం.
ఇది ఏమాత్రం కూడా మన యొక్క ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని రక్షించుకోవటం అనేది కాదు, కానీ మన ధర్మానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారనేది స్పష్టంగా చెప్పక తప్పదు. ఎందుకంటే మన ధర్మాన్ని రక్షించుకోవటానికి ఇతర ధర్మాలు నాశనం చేయవలసిన అవసరం ఏమీ లేదు. లేదా మన ధర్మాన్ని రక్షించుకోవటానికి ఇతర ధర్మాల గురించి చెడ్డగా చెప్పవలసినటువంటి అవసరత ఏదీ లేదు. వీళ్ళు ఏమని చెప్తున్నారు అంటే, కొంతమంది పేర్లు జ్ఞాపకం చేస్తున్నాను. రాధా మనోహర్ దాస్ కానివ్వండి, లేదా కరుణాకర్ కనుక కానివ్వండి, లేకపోతే లలిత్ కుమార్ కానివ్వండి, ఇంకా ఇతరితర అనేకమైనటువంటి మరి వ్యక్తులు బయలుదేరి వారు కొన్ని శివశక్తి అని ఇలా కొన్ని సంస్థల కింద ఏర్పాటు చేసుకుని వీళ్ళు ఏం చేస్తున్నారంటే, మనం మతం పేరుతో వాళ్ళు చక్కగా డబ్బులు దండుకోవటమే కాకుండా సోదరభావంగా కలిసి ఉన్నటువంటి ప్రజల మధ్య వీళ్ళు చిచ్చు పెడుతున్నారు అనేటువంటి విషయం తప్పకుండా చెప్పక తీరవలసిందే. ఎందుకంటే ప్రతి మతంలోనూ లేదా ప్రతి విశ్వాసంలోనూ లోటుపాట్లు ఉంటాయి. వాటిని వారు వారు విశ్వాసాలను వారు వారు సరి చేసుకోవాలి, సంస్కరించుకోవాలి తప్పగాని వేరే వాళ్ళ మతాలకి గురించి తప్పుగా చెప్పటము, వేరే వాళ్ళ విశ్వాసాల గురించి తప్పుగా చెప్పటము, లేదా వేరే వాళ్ళు విశ్వాసాన్ని వారు ప్రకటించుకున్నట్టు దాన్ని అడ్డగించటము, ఇది మూర్ఖత్వము అని చెప్పక తప్పదు. కనుక మనందరము భారతదేశంలో నివసిస్తున్న మనందరము కూడా ఏ విశ్వాసం కలిగిన వారైనా కూడా మనందరం కూడా అన్నదమ్ములము అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనేటువంటి ప్రతిజ్ఞ మనందరం చేసి ఉన్నాం. కనుక భారతదేశంలో ఉన్న ఏ విశ్వాసి కానీ, అతను ముస్లిమే కానివ్వండి, లేదా క్రైస్తవుడే కానివ్వండి, హిందువే కానివ్వండి, చిక్కులే కానివ్వండి, బౌద్ధులే కానివ్వండి, మరి ఎవరైనా కానివ్వండి, మనందరం కూడా భారతదేశంలో ఉన్నటువంటి మనందరం కూడా సహోదరులము అనే విషయాన్ని మర్చిపోకూడదు మొట్టమొదటిగా. రెండవదిగా, వీళ్ళు ఎలా ఇతర మతాల గురించి దుష్ప్రచారం చేస్తున్నారు అని అంటే, బైబిల్ గ్రంథంలో విగ్రహారాధన చేయొద్దు అని చెప్పింది. విగ్రహారాధన చేస్తే వాళ్ళ రాళ్ళు పెట్టి కొట్టి చంపేయండి అని చెప్పింది అని చెప్తూ ఉంటారు. నిజమే, విగ్రహారాధన చేస్తే రాళ్ళు పెట్టి కొట్టి చంపేయమని ఎవరిని చెప్పింది? అన్యులు కాదండి. విగ్రహారాధన చేసినటువంటి వారిని ఇశ్రాయేలు ప్రజల్లో ఎవరైతే ఉన్నారో, ఇశ్రాయేలీలు అంటే అబ్రహాం యొక్క సంతానం, వాళ్ళకి దేవుడు ఒక ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. అబ్రహాము గారు ఈయన దేవుడు పిలుచుకుని, నేను నీకు ఒక దేశాన్ని ఇస్తాను, నువ్వు రా అని పిలుచుకున్నప్పుడు ఆయన తనున్నటువంటి దేశము కల్దీయుల దేశం నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. దేవుడు పిలుచుకున్నప్పుడు బయలుదేరి వెళ్ళిపోయినప్పుడు, అలా బయలుదేరి వెళ్ళిపోయి ఇస్రాయేల్ దేశం వెళ్ళినప్పుడు, నేను ఈ దేశాన్ని నీకు ఇస్తాను, ఈ దేశాన్ని ఇవ్వటానికి ముందుగా నీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు తమది కానటువంటి దేశంలో 400 సంవత్సరాలు అక్కడ బానిసలుగా ఉంటారు. ఆ తర్వాత వాళ్ళని ఇక్కడికి రప్పిస్తాను, ఈ దేశాన్ని వాళ్ళకి ఇస్తాను అని ప్రమాణకం చేశాడు. ఎందుకనంటే ఎందుకు ఇస్తాను అంటున్నాడంటే, అమోరీయుల యొక్క అక్రమం ఇంకను విస్తరించలేదు కనుక వారి యొక్క అక్రమం పరిపూర్ణమైన తర్వాత వారిని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేసి నీ సంతానానికి ఈ దేశాన్ని ఇస్తానని చెప్పాడు. వాడు చేసినటువంటి హేయమైన క్రియల్ని బట్టి వారు నా దేశంలోంచి వెళ్ళగొట్టేశాడు. కనుక ఆయన ఈ ఇస్రాయేల్ ప్రజలకి మాటలన్నీ చెప్పాడు అన్నమాట. కొన్ని మీకు చదివి వినిపిస్తాను, గమనించండి. లేవీకాండము 18వ అధ్యాయము 21 నుంచి నేను చదువుతాను, గమనించండి. అంటే మొదట అధ్యాయం అంతా ఉంది, పైన చాలా ఉన్నది, ఇదంతా చదివితే వీడియో పెద్ద అయిపోద్ది కనుక నేను 21వ వచనం కాడ నుంచి చదువుతున్నాను. నీవు ఏ మాత్రము నీ సంతానమును మొలోకు నిమిత్తము అగ్నిగుండము దాటించకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు. నేను యెహోవాను. స్త్రీ సైన్యము వలె పురుష సైన్యము కూడదు, అది హేయము. ఏ జంతువు అందును నీ స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలుగజేసుకొనకూడదు. జంతువు స్త్రీని పొందినట్లు ఆమె దాని ఎదుట నిలవరాదు, అది విపరీతము. వీటిలో దేని వలన అపవిత్రత కలుగజేసుకొనకూడదు. నేను మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వారు వీటన్నిటినీ మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటి వలన అపవిత్రులైరి. ఆ దేశము అపవిత్రత కలది గనుక నేను దాని మీద దాని దోష శిక్ష మోపుచున్నాను. ఆ దేశమందు కాపురం ఉన్న వారిని వెళ్ళగ్రక్కి వేయుచున్నాను. కాబట్టి ఆ దేశము మీకంటే ముందుగానున్న ప్రజలను వెళ్ళగక్కి వేసిన ప్రకారము మీ అపవిత్రతను బట్టి మిమ్మను వెళ్ళగక్కి వేయకుండానట్లు మీరు అనగా స్వదేశీయే గాని మీలో నివసించి పరదేశీయే గాని ఈ ఏ క్రియలన్నింటిలో దేన్ని చేయక ఈ నా కట్టడలను నా విధులను ఆచరించవలెను. ఎవరు అట్టి ఏ క్రియలు దేనినైనా చేయుదురో వారు ప్రజల్లో నుండకుండా కొట్టివేయబడుదురు. కాబట్టి మీకంటే ముందుగా ఉన్నవారు అనుసరించిన ఆ హేయమైన ఆచారంలో దేనినైనను అనుసరించటం వలన అపవిత్రత కలుగు చేసుకొనకుండునట్లు నేను మీకు విధించిన విధిని అనుసరించి నడుచుకునవలెను. నేను మీ దేవుడైన యెహోవాను. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు, ఇది ఓల్డ్ టెస్టిమెంట్ అండి, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు ఈ కట్టడంతా కూడా చెప్తున్నాడు. నేను కనాను దేశాన్ని మీకు ఇస్తానని మీ పితరులకు ప్రమాణకం చేశాను, కనుక మీరు ఆ దేశాన్ని స్వతంత్రించుకోవడానికి వెళ్తున్నారు కనుక పైన లిస్ట్ ఇస్తున్నాడు. ఆ లిస్ట్ ప్రకారంగా ఆ దేశంలో నివసిస్తున్న ప్రజలు 7 జాతుల వారు అక్కడ నివసించేవారండి కనాను దేశంలో. ఆ ప్రజలు ఇవన్నీ చేశారు కనుక ఆ యొక్క దేశము శపించబడింది. కనుక ఆ శిక్ష వారి మీదకి వచ్చింది, వారిని అక్కడ నుండి వెళ్ళగొట్టి వేస్తున్నాను. కనుక మీరు ఇక్కడి నుంచి అలాంటివి కనుక చేస్తే నేను మిమ్మల్ని కూడా వెళ్ళగొట్టేస్తాను అని చెప్పి ఆ యొక్క దేశాన్ని, అబ్రహాముకి ప్రమాణకం చేసినటువంటి దేశాన్ని వారికి ఇవ్వటం అనేది జరిగిందండి. కనుక ఈ అబ్రహాము యొక్క సంతానము 430 సంవత్సరాలు కనాను దేశ ఐగుప్తు దేశంలో బానిసల కింద బ్రతికారు. తర్వాత ఐగుప్తులో నుంచి తీసుకొచ్చి 40 సంవత్సరాలు అరణ్యమంతా నడిపించుకుంటూ వచ్చి ఈ దేశాన్ని ఇచ్చాడండి. అంత తేలిగ్గా ఏమీ ఇచ్చేయలేదు. అయితే వీళ్ళు ఆ దేశంలో నివసించిన వాళ్ళు ఏం చేశారంటే, మీరు చదవండి, లేవీకాండం 18వ అధ్యాయము మొదటి నుండి మనం చూసుకుంటూ వస్తే చాలా హేయమైన క్రియలన్నీ కూడా అక్కడ రాయబడి ఉన్నాయన్నమాట. ఈ హేయమైన క్రియలు జ్ఞాపకం చేసి బైబిల్లో ఇదిగో ఇంత దారుణంగా రాయబడింది అని వాళ్ళు చెప్తున్నారు. నిజమే, దారుణంగా రాయబడింది అంటే దారుణంగా చేసిన విషయాలు రాయబడ్డాయి. దారుణంగా చేయకూడని విషయాలు, దైవానికి ఏవైతే విరోధమైన విషయాలు ఉన్నాయో ఆ విషయాలన్నీ కూడా వాళ్ళు చేశారని రాయబడ్డాయి. ఉదాహరణకు మీకు అర్థమవడానికి చెప్తున్నాను. మన హిందూ టెంపుల్స్లో, హిందూ దేవాలయాల మీద సెక్స్ బొమ్మలు లేదా భూత బొమ్మలు ఉంటాయి. అవి చూసి, అరే ఈ భూత బొమ్మలు ఉన్నాయే, మనం ఈ గుళ్ళో పూజ చేయడానికి వెళ్తున్నామే అని ఆగిపోతున్నారా? ఆగిపోవట్లేదు కదా. అయినా ఆ గుళ్ళోకి పూజ చేయడానికి వెళ్తున్నారు. మరి ఆ గుడి పైన ఎందుకు ఆ యొక్క సెక్స్ బొమ్మలు లేదా భూత బొమ్మలు ఉన్నాయి అనేది మనం ఆలోచన చేసుకుంటే అది తెలియని వాళ్ళు తప్పు పట్టచ్చు, లేదా అది దాన్ని ఒక భూతంగా చూపించి ఒరే హిందువులంతా కూడా ఇదిరా బాబు వీళ్ళు అజ్ఞానులు అని కూడా చెప్పొచ్చు. కానీ వాస్తవం ఏమిటి? వాస్తవం ఏమిటంటే ఒక తరంలో ఆ టైంలో వారికి సెక్స్ అనేది ఎలా చేసుకోవాలో తెలియనటువంటి ఆ తరంలో ఆ యొక్క భంగిమాలు లేదా ఆ యొక్క విగ్రహాలు వేసి ఎలా మీరు మేము ఏమంటే కామక్రీడలు ఎలా చేసుకోవాలి అనేటువంటి అర్థం అవడానికి ఆ టైంలో అవి ఆ బొమ్మలు వేయటం అనేది జరిగింది. దీన్ని అర్థం చేసుకోవటం విధానంలో ఉంటుంది తప్పు, కానీ దాన్ని అపార్థం కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున బైబిల్లో రాళ్ళు పెట్టి కొట్టి చంపేయండి అని ఉంది. తర్వాత వచ్చేసి విగ్రహారాధన చేయొద్దు అని ఉంది అని చెప్తున్నారు. నిజమే, విగ్రహారాధన చేసి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ పిల్లల్ని అగ్నిగుండంలో పడేసేవారు పట్టుకెళ్ళి. మీకు అర్థమవుతుందండి? ఇప్పుడున్న పరిస్థితులు వేరు, అప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడున్న పరిస్థితుల్లో వారు విగ్రహారాధన చేస్తూ వారి పిల్లల్ని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేసేవారండి. ఓకేనా? లేదా పిల్లల్ని బలిచ్చేవారండి. వీళ్ళు పురుషులతో పురుష సంయోగం చేసేవారండి. ఈ హేయమైన క్రియలు జంతువులతో వారు సైనించుకునేవారు. ఇంకా ఈ 18వ అధ్యాయం, లేవీకాండం 18వ అధ్యాయం మొత్తం అంతా చదువుకుని అక్కడ చెప్తున్నాడు, ఈ హేయమైన క్రియలన్నీ వాళ్ళు చేశారు కనుక మీరు అలా చేయకండి, అలా చేస్తే నేను కూడా వాళ్ళని వెళ్ళక్రెక్కేసినట్లు నేను మిమ్మల్ని కూడా వెళ్ళక్రెక్కేస్తాను అని చెప్తున్నాడు అక్కడ ఆ మాట. కనుక ఇప్పుడు దీన్ని తీసుకుని కరుణాకర్ కానీ, లేదా రాధా మనోహర్ కానీ, లేదంటే లలిత కుమార్ కానీ, ఇంకా ఎవరైతే హిందూ ధర్మాన్ని కాపాడాలని ముందుకు వస్తున్నారో వాళ్ళు కానీ ఏం చెప్తున్నారు? బైబిల్ గ్రంథం ఒక భూత పుస్తకం అని చెప్తున్నారు. గమనించండి ప్రియమైన దేవుని వారులారా, ప్రతి ఒక్కరూ గమనించుకోవాలండి. ఎందుకంటే హిందువులమైనా, ముస్లింలమైనా, క్రైస్తవులమైనా ఏంటి, ఏం నేర్చుకుంటున్నాం మనం అని అంటే, మంచిని మనం నేర్చుకోవాలి, చెడుని రిమూవ్ చేయాలి. ఇదే చెప్తుందండి. మీకు చాలా చాలా ఉదాహరణ చెప్పాను, ఇప్పుడు మరలా చెప్తాను. మనకి అనేకమైన పార్టీలు ఉన్నాయి. వాటి యొక్క ఎజెండా ఏమిటి అంటే ప్రజలకి మేలు చేయాలి, ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాలి, అదే కదా వారి యొక్క ఎజెండా. అలాగే మతాల యొక్క, లేదా మతం అనుకోండి, లేదా మార్గం అనుకోండి, వీళ్ళ యొక్క ఉద్దేశం కూడా ఏమిటంటే మంచిని ప్రజలకి బోధించాలి, చెడుని విడిచిపెట్టమని చెప్పాలి. ఇదేనండి హిందువులు చేసినా, క్రైస్తవులు చేసినా, ముస్లింలు చేసినా అదేనండి. ఇప్పుడు విగ్రహారాధన చేయొద్దు అని చెప్తున్నారు. విగ్రహారాధన చేస్తే అది మంచిది కాదని చెప్తున్నారు. అది నచ్చిన వారు మానేస్తారు, నచ్చని వాళ్ళు చేస్తారు, బలవంతం లేదు కదా. మరి ఈ రోజున బలవంతంగా జై శ్రీరామ్ అని చెప్పు, లేకపోతే బలవంతంగా బొట్లు పెట్టడము, ఏమండి, లేదా వారి యొక్క సువార్తను ప్రకటించుకోవడానికి వెళ్తే వాళ్ళని అడ్డగించటము, ఇదా ధర్మ ప్రచారము? ఇదే ధర్మ ప్రచారం అంటారా? హిందూ బంధువులని చెప్తున్నారు. హిందూ బంధువులైతే కనుక గుర్తుంచుకోండి, మరలా చెప్తున్నాను, వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క మెసేజ్ లేకపోతే వాళ్ళ యొక్క ఏదైతే వీడియో చేస్తున్నారో వీడియోలో వారి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తున్నారు. మతం పేరు చెప్పి మీ దగ్గర డబ్బులు గుంజుకుంటున్నారండి. ఒకరు కాదు, హిందువులనే కాదండి, అలాంటి జనంలో క్రైస్తవుల్లోనూ ఉన్నారు, ముస్లింల్లోనూ ఉన్నారు, హిందువుల్లో ఉన్నారు. ఈ సత్యాన్ని మీరు తెలుసుకోండి.
అరే అది నా కులమోడే కదా, ఒరే నా మతమోడనే కాదు, మన అందరము ఒకటే కులం, మన అందరము ఒకటే దేశము, మన అందరిది ఒకటే మరి కుటుంబాన్ని నుంచి వచ్చాము, ఒకే సంతానం నుంచి వచ్చామని బైబిల్ చెప్తూ ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా చెబుతున్నది ఏమిటి? ఉదాహరణకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. పరశురాముడు తన తల్లి యొక్క తలకాయ నరికేశాడండి. ఇదిగో పరశురాముడు తన తల్లి యొక్క తలకాయ నరికేశాడు, ఇది హిందూ ధర్మం చెప్పేది ఇది, కనుక వాటి జోలికి వెళ్ళకండి అని చెప్తే ఇది ఏమాత్రమైనా సమంజసమేనా? పరశురాముడు తన తల్లి యొక్క తల ఎందుకు నరికాడు, తర్వాత తను ఏం చేశాడు అనేది దానికి వెనక దానికి ముందు పూర్వ పరిణామాలన్నీ కూడా చూడాలి కదా. పూర్వ పరిణామాలు చూడకుండానే ఆ డైరెక్ట్గా తలకాయ నరికేశాడు, ఇది క్రూరత్వము, హిందూ గ్రంథాలు ఎలా నేర్పుతున్నాయి, కనుక ఎవరు కూడా మీరు ఆ గ్రంథాలు చదవకండి, దాన్ని అనుసరించకండి అని చెప్పటం అదండి సువార్త అంటే, లేదా ఇదా మత ప్రచారం అంటే? మత ప్రచారం అంటే మనం నమ్ముకున్న విశ్వాసాన్ని ఇతరులకు బోధించటము, అంతేగాని ఇతర గ్రంథాల గురించి చెడ్డగా చెప్పటం కాదు కదా. అంటే మీరు ప్రశ్న వేయచ్చు, అంటే విగ్రహారాధన చేయొద్దని మీరు చెప్పొచ్చు అంటే గ్రంథంలో ఉంది, గ్రంథంలో ఉంది, చెప్పాం, మీకు నచ్చితే మానేయండి, నచ్చకపోతే మీరు అనుసరించండి. ఇప్పుడు స్పష్టంగా భగవద్గీతలోనే ఏమని ఉంటుంది? ఎవరైతే పితృదేవతలను ఆరాధిస్తున్నారో వారు పితృదేవతలను పొందుతున్నారు, ఎవరైతే భూతాలను ఆరాధిస్తున్నారో వారు భూతాలను పొందుతున్నారు, ఎవరైతే దేవతలను ఆరాధిస్తున్నారో వారు దేవతలను పొందుతున్నారు, ఎవరైతే నన్ను ఆరాధిస్తున్నారో వారు నన్నే పొందుతున్నారని ఎంతో స్పష్టంగా ఉంది. కనుక మనము ఎవరిని ఆరాధించాలి? భగవంతుని ఆరాధించాలి. భగవంతుడు ఎలా ఉంటాడు? భగవంతుడు అంటే ఆత్మస్వరూపి, అందు ఉండి ఇందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు కరుడు. భగవంతుడు ప్రతి చోట ఉన్నాడు. అలాగని ప్రతి ఒళ్ళని పూజిద్దామా? ప్రతి ఒళ్ళని పూజిద్దామా? ఇప్పుడు నాగుల చవితి రోజు వెళ్ళి పుట్టలో పాలు వేస్తున్నాం, అదే పాము ఇంట్లో వస్తే కర్రెట్ కూడా చంపేస్తాం. ఇదేం భక్తి అండి? అలాగే ఆవు మాంసం తినకూడదు అంటున్నారు. ఏమంటే ఆవు ఒకటేనా దైవత్వం కలిగింది? మన హైందవంలో కుక్క భైరవుడు అంటాం, పంది కూర్మావతారం అంటాం, ఏమండి సింహం నరసింహస్వామి అంటాం. ఇలాగా అనేక జంతువులు మనకి దైవత్వాన్ని కల్పించుకున్నాం కదా, మరి వాటిని కూడా తింటాం మానేస్తున్నారా? కనుక ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. మనందరం కూడా భారతీయులము, మనందరం కూడా మరి సోదరులుగా కలిసి ఉండాలి. మనందరం ఎవరి యొక్క విశ్వాసాలు వారు స్వచ్ఛందంగా ప్రకటించుకోవచ్చని భారత రాజ్యాంగంలో చక్కని అవకాశం మనం కలిగి ఉన్నాం. కనుక భారత రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించడం ఎవరికీ శ్రేయస్కరం కాదు, ఎవరికీ శ్రేయస్కరం కాదు. బైబిల్లో బూతులు ఉన్నాయి, బూతు పుస్తకాలు, బూతు పుస్తకం అని చెప్పడం వాళ్ళ అజ్ఞానం. అక్కడ ఎందుకు రాయబడింది, ఎవరి గురించి చెప్తూ రాయబడింది, అనేది. అంత మాత్రమే కాకుండా Bible Old Testament, New Testament అని రెండు భాగాలుగా ఉంటుంది. అంటే కొత్త నిబంధన, పాత నిబంధన. ఉదాహరణకి మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. ఉదాహరణకి ఒక ఉత్తరం ఉంటుంది, ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ ఉంటుంది. టు అడ్రస్ ఆ ఉత్తరం అవతల వారికి చేరటానికి. ఒకవేళ అవతల వాళ్ళకి చేరిన తర్వాత ఆ ఉత్తరం వాళ్ళకి అందకపోతే మళ్ళా దాన్ని వెనక్కి పంపించడానికి అక్కడ ఏముంటుంది? ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది. అలాగే Bible Old Testament, New Testament కలిసి ఉన్నాయి. ఈ రెండు టెస్టిమెంట్లు పాత నిబంధన మనకు వర్తించదండి. పాత నిబంధన అనేది ధర్మశాస్త్రం అనేది ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఇచ్చాడు. ఆ కట్టడలు, ఆ ఆజ్ఞలు అవన్నీ కూడా మనం ఇప్పుడు ఆచరించట్లేదు, మనకు సంబంధం కూడా లేదు. కొత్త నిబంధన క్రీస్తు ద్వారా కొత్త నిబంధన వచ్చింది. ఆ కొత్త నిబంధన ఏమంటుందంటే, నీవు బలి ఇవ్వటానికి లేదా నువ్వు బలి ఇవ్వటానికి నువ్వు అర్పణ, నువ్వు బలి కాదండి, దయతో క్షమించండి, నీవు అర్పణ తీసుకొచ్చేటప్పుడు నీ సహోదరుడితో నీకేమైనా విరోధం ఉంటే కనుక మొదట నీ అర్పణ అక్కడ విడిచిపెట్టి నీ సహోదరుడితో నువ్వు సమాధాన పడి అప్పుడు అట్టుకొచ్చి నీ అర్పణ నాకు అర్పించు అని చెప్పబడింది. అంత మాత్రమే కాకుండా నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించు అని చెప్పబడింది. ఓకేనా? అదే కాకుండా మళ్ళీ చెప్తుంది, నేను నీకు కనిపిస్తున్నటువంటి నీ సహోదరుని ద్వేషించి నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావంటే అది అబద్ధమని చెప్పింది బైబిల్. కనుక మనకు కనిపించే సహోదరుణ్ణి మనం ప్రేమించలేకపోతే దేవుణ్ణి ప్రేమించడం అంటే దానికి ఆధారం ఏమిటి? కనుక నీకు కనపడుతున్న సహోదరుని నువ్వు ప్రేమించాలని చెప్పింది బైబిల్. కనుక బైబిల్లో ఎంతో శ్రేష్టమైన విషయాలు ఉన్నాయి కనుకనే ఈ రోజున అనేక మంది దాన్ని అనుసరిస్తున్నారు. ప్రపంచంలో ఎక్కువ జనాభా ఉన్నది క్రైస్తవులని స్పష్టంగా మనందరికీ తెలుసు. కనుక ఇక్కడ ఎవరికి బలవంతం లేదే, నచ్చితే దాన్ని అనుసరిస్తారు, లేకపోతే అనుసరించకుండా విడిచిపెట్టి వాళ్ళ గతంలో ఏదో అనుసరిస్తున్నారో దాని దగ్గరికి వెళ్ళిపోతారు. దీనికోసం మీరు ఎందుకు వాళ్ళని ఆటంకపరుస్తున్నారు? అంటే మీ దాంట్లో ఉన్న దాన్ని చెప్పుకునేటువంటి సత్తా మీకు లేదా? మీ దాన్ని మీరు ప్రకటించుకునేటువంటి సత్తా మీకు లేదా? ఇప్పుడు ఇస్కానే వారు ఉన్నారండి. ఇస్కానే వారు అమెరికా దేశాల్లోనూ లేదా ఇజ్రాయెల్ దేశాల్లోనూ ఇక అనేక దేశాల్లో ఎంతో స్వచ్ఛందంగా వారు భజనలు చేసుకుంటూ ఆ శ్రీకృష్ణుని మరి ఊరేగించుకుంటూ తీసుకుంటూ వెళ్తున్నారే. వాళ్ళు వేరే దేశాల్లో అంత స్వచ్ఛందంగా ప్రకటించుకుంటుంటే మన దేశంలో ఉన్న మన భారతీయులుగా ఉన్న మనకి ఈ యొక్క ఇబ్బందులు ఏంటండి? నాకు అర్థం కాక అడుగుతాను. కనుక బాగా గమనించండి. మిమ్మల్ని గతంలో కులం పేరుతో విభజిస్తూ వచ్చారు, ఇప్పుడు మతం పేరుతో విభజిస్తూ వస్తున్నారు. గమనించండి. గతంలో పూర్వం కులాలతో విభజించి వాళ్ళ కొట్టుకు చచ్చేలా చేసేవారు. ఇప్పుడు మతాల పేరుతో విభజించి చక్కగా నేనేదో మన ధర్మాన్ని ఊడబొడి చేస్తున్నాను, పాస్టర్లను అడ్డగించేస్తున్నాను, పాస్టర్లను ఎదిరించేస్తాను. పాస్టర్లను ఎదిరించడానికి నీ పని అది, నీ పని ఏంటి? నీ ధర్మం ఏముందో, నీ ధర్మం ఏం చెప్తుందో. ఇప్పుడు మన గరికపాటి గారు ఉన్నారు.
వారు ఎంత చక్కగా చెప్తారు ప్రవచనాలు. ఆవుని మేపండి, ఆవుకి దాన్ని పోషించండి, అంతేగాని దాని చుట్టూ తిరగకండి, దానికి దండం పెట్టకండి, అది బెదిరిపోతుంది, దాని బిడ్డకి అది పాలించుకుంటానికి లేదు. అజ్ఞానంగా ప్రవర్తించకండి మీ భక్తిని అని ఆయన ఎంతో ఖండిస్తున్నారు. జ్ఞానం ఉంటే ఆవులకు దండాలు పెడతాము, దూడలకు దండాలు పెట్టడం కాదు, వాటిని చక్కగా పోషించండి, వాటి ద్వారా మీరు లబ్ధి పొందండి అని గరికపాటి గారు చెప్తున్నారు. కనీసం జ్ఞానం ఉంటే ఆయనైనా మీరు అనుసరించండి. కనుక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, మనందరం భారతీయులం, మనందరం సహోదరులు, మనందరం ఐక్యత కలిగి ఉండాలంటే అందరూ సపోర్టు కావాలి, అందరూ సపోర్టు కావాలి, ఏ ఒక్కరు సపోర్టు కాదు. భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలంటే అందరూ సర్వేజన సుఖినో భవంతు అంటే అందరూ క్షేమంగా ఉండాలంటే అందరూ సపోర్టు ఉండాలి. ఎవరి ధర్మాన్ని వారు స్వచ్ఛందంగా ప్రకటించుకుని ఎవరి ఆచారాలు వాళ్ళు బోధించడం ఎవరికాలు బోధిస్తారు, బోధించినంతనే మానేస్తారా? నేను అరబీ దేశంలో ఉన్నానండి, నన్ను చాలాసార్లు అడిగారు మా యొక్క స్పాన్సర్లు, నువ్వు ముస్లిం అయిపో, ముస్లిం అయిపో అని చెప్పేసి. అంటే అయిపోతాను నేను, అయిపోతానా? నాకు తెలియదండి, నేను అవ్వాలో లేదో నాకు తెలియదా? కనుక అసలు మన ధర్మంలో నుంచి, మన హైందూ ధర్మం నుంచి ఇతర ధర్మాల్లోకి ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది ఆలోచించేయండి. ఎన్నో ఎన్నో లోపాలు ఉన్నాయి, ఎన్నో లోపాలు ఉన్నాయి. వాటన్నిటిని సంస్కరించవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది, మన అందరి మీద ఉంది. అదే తప్ప ఆటలు వదిలేసి ఈ రోజున హిందువులు ఉన్నారండి, వారు చనిపోతే, హిందువుల్లోనే చనిపోతే ఎస్సీ, ఓసీ, బీసీ రకాలుగా ఉన్నారు కదా, ఎవరికి వాళ్ళదే శ్మశానము? ఎస్సీల్లో హిందువులు లేరా? వాళ్ళు ఓసీల దగ్గర కట్టుకొచ్చి వాళ్ళకి భూస్థాపన చేస్తే ఊరుకుంటారా? దహన కార్యక్రమాలు చేస్తే ఊరుకుంటారా? ఊరుకోరు. మరి అటువంటిది క్రైస్తవులకి ముస్లింలకి అటువంటిది లేదు. ముస్లింలు ఎవరు చనిపోయినా అందరూ ఒకే చోట వారు భూస్థాపన చేసుకుంటారు. క్రైస్తవులు అందరూ కూడా ఒకే చోట భూస్థాపన చేసుకుంటారు. ఆ పరిస్థితి మన దగ్గర ఉందా? ఒకసారి ఆలోచన చేసుకోండి, ఆ పరిస్థితి మన దగ్గర ఉందా? ఎస్సీలు చనిపోతే ఎస్సీలు శ్మశాన భూమిలోనే పాతి పెట్టాలి, లేదు తీసుకెళ్ళి ఓసీల దగ్గర పాతి పెడతారంటే వాళ్ళు ఊరుకోరండి. ముందు అవి సంస్కరించండి. అలాగే వినాయక చవితికి ఊరేగింపుగా వినాయకుని తీసుకెళ్తారు, ఏమండి మాల మాదిగలు ఉన్న కాడికి తీసుకెళ్తారా? వాళ్ళు హిందువులు కాదా? మరి మాల మాదిగ పేటల్లోకి మీరు ఎందుకు తీసుకెళ్లరు? మీకేదో తప్పులు పెట్టుకుని, మీలో తప్పులు పెట్టుకుని ఇతర గ్రంథాలని మీరు దూషించడము, ఇతర గ్రంథాల గురించి తప్పుగా చెప్పటము అది ఎంతవరకు కరెక్టు? కనుక ప్రతి ఒక్కరూ దయతో అర్థం చేసుకోండి. సోదరభావంగా ప్రతి ఒక్కరూ ముందుకి రండి. ముందుకు వచ్చి ప్రతి దాన్ని ఎందులో తప్పు ఉంటే దాన్ని మనం కరప్షన్ చేసుకుందాం, ఖండిద్దాం. మనందరం కూడా సస్యశ్యామలంగా ఉండాలని మరి ఈ వీడియో చేస్తున్నాను. సర్వేజన సుఖినోభవంతో అనేటువంటి మాటతో నేను కూడా ఏకీభిస్తూ ఈ వీడియోని అందరూ ప్రేమపూర్వకంగా విని అర్థం చేసుకుని అందరూ కూడా మన దేశం గురించి కనీసం 10-15 నిమిషాలు మాట్లాడి మన యొక్క దేశ యొక్క క్షేమం గురించి పాటుపడాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. జై భారత్.